అందరికీ నమస్కారం అండి. ముందుగా మన యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ప్రస్తుతం ఉన్న రోజుల్లో చాలా మందికి Bhagavadgeetha చదవాలని లేదా వినాలని కోరిక ఉంటుంది. కానీ చదవాలని ఉన్నా కొందరికి చదవడం రాకపోవడం మరియు చదవడం వచ్చినా వారికి చదివే సమయం లేకపోవడం జరుగుతుంది. మనం మన యూట్యూబ్ ఛానల్లో ఈ Bhagavadgeetha గురించి మొత్తం తెలుసుకుందాం. ముందుగా Bhagavadgeethalo 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉంటాయి. ఈ 18 అధ్యాయాలు ఏమిటి అంటే, మొదటిది అర్జున విషాద యోగం, రెండవది సాంఖ్యయోగం, మూడవది కర్మయోగం, నాలుగవది జ్ఞానయోగం, ఐదవది కర్మ సన్యాస యోగం, ఆరవది ధ్యానయోగం, ఏడవది జ్ఞాన విజ్ఞాన యోగం, ఎనిమిదవది అక్షర బ్రహ్మయోగం, తొమ్మిదవది రాజ విద్యారాజగుహ్య యోగం, పదివది విభూతి యోగం, 11వది విశ్వరూప దర్శన యోగం, 12వది భక్తి యోగం, 13వది క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, 14వది గుణత్రయ విభాగ యోగం, 15వది పురుషోత్తమ యోగం, 16వది దైవాసుర సంపత్ విభాగ యోగం, 17వది శ్రద్ధాత్రయ విభాగ యోగం, 18వది మోక్ష సన్యాస యోగం. ఇవి 18 అధ్యాయాలు. ఈ 18 అధ్యాయాలలో మొత్తం 700 శ్లోకాలు ఉంటాయి. ముందుగా మొదటి అధ్యాయం గురించి తెలుసుకుందాం. మొదటిది అర్జున విషాద యోగం. మహాభారతంలో రెండు సేనలు సముద్రం లాంటి గర్జనతో ఒకదానికొకటి ఎదురుగా నిలబడ్డాయి. యోధుల శంఖనాదాలు ఆకాశాన్ని కంపింపచేశాయి. దేవతలు కూడా ఆ యుద్ధాన్ని చూడడానికి ఆ సముద్రం మీద నిలబడినట్లు ఉంది. ఆ రథాలలో ఒకటిపై అర్జునుడు నిలబడ్డారు. ఇప్పటి వరకు పరాక్రమానికి ప్రతీకగా ఉన్న అతని కళ్ళల్లో ఈ రోజు ఒక విచిత్రమైన బాధ కనిపిస్తుంది. తన పాదాల దగ్గర గాండీవం ఉంది, కానీ అతని చేతులు దాన్ని పట్టలేక వణుకుతున్నాయి. ఎందుకంటే అతను ఎదుట చూస్తున్నవారు శత్రువులు కాదు, తన కుటుంబమే. తన బాల్యంలో తనకు ఆటలు నేర్పిన పితామహుడు భీష్ముడు, తనకు విద్య నేర్పిన గురువు ద్రోణుడు, తన బంధువులు, మిత్రులు, అన్నదమ్ములు అందరూ యుద్ధ రంగంలో నిలబడ్డారు. ఈ దృశ్యం అర్జునుని అంతర్గత ప్రపంచాన్ని కుదిపివేసింది. ఒక యోధుడి ధైర్యం కన్నా ఒక మనిషి హృదయం ముందుకు వచ్చింది. అతని కాళ్ళు నడవలేదు, హృదయం నిండింది సందేహంతో, తపనతో, బాధతో. ఇదే మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇది కేవలం అర్జునుడి దుఃఖం మాత్రమే కాదు, మన జీవితాల్లో వచ్చే ప్రతి పెద్ద సమస్యకు ప్రతిరూపం. ఏ మనిషి అయినా జీవితంలో ఒక్కసారి అయినా అర్జునుడిలా నిలబడి నేను ఏం చెయ్యాలి అని ఆలోచించడానికి వచ్చేది ఇదే స్థితి. ఈ దిగులే Bhagavadgeethako ద్వారం. ఈ బాధే కృష్ణుని జ్ఞానాన్ని ప్రపంచానికి తీసుకువచ్చింది.
ఈ అర్జున విషాద యోగంలో 47 శ్లోకాలు ఉంటాయి. తరువాత వీడియోలో మనం ఈ 47 శ్లోకాల గురించి తెలుసుకుందాం. ధన్యవాదములు.